Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే వంకాయ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాను. ఆ ఆయిల్లోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీ కారం తినేదాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇలా క్యాప్ పెట్టేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయాయి కదండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాక ఒక పావు కేజీ వంకాయలని ఇలా చిన్న పీసులా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఈ వంకాయ ముక్కలని కడాయిలోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలోని పచ్చిదనం అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదండి వంకాయలు. దీనిలోకి ఒక రెండు టమాటాలను కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలపాలి. ఇలా కలిపేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయినాక తర్వాత కొంచెం చిన్న నిమ్మకాయ చింతపండుని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్నారంటే బాగా ఫ్రై అయిపోయాయి కదండి టమాటా కూడా. ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అంతా వేసుకొని బాగా స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ని అలాగే కొన్ని వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిని పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక కడా అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక మనం మిక్సీ పెట్టి పెట్టుకున్న ఈ పచ్చడిని ఈ పోపులోకి యాడ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది వంకాయ పచ్చడి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. మా రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.